తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా సంక్షేమానికి పెద్దపీట వేస్తోంది. ఎన్నికల ముందు ఇచ్చిన హామీల అమలు దిశగా అడుగులు వేస్తోంది. 6 గ్యారంటీల్లో ఇప్పటికే రెండింటిని అమలు చేస్తున్నారు revanth reddy సర్కారు. మహిళ కోసం మరో పథకాన్ని త్వరలోనే అమలు చేయనుంది. నెలాఖరులోగా ప్రతి మహిళకు 2500 రూపాయలు ఇచ్చే స్కీమ్ను అమలు చేసేందుకు కసరత్తు చేస్తోంది. అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే 6 గ్యారంటీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ హామీని నిలబెట్టుకునేందుకు ప్రయత్నిస్తోంది. పవర్లోకి వచ్చిన 3 రోజుల్లోనే 2 హామీలను అమలు చేసి చూపించింది. ఇప్పటికే తెలంగాణలో మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం కల్పిస్తున్న విషయం తెలిసిందే. ఇక రెండోది రాజీవ్ ఆరోగ్యశ్రీ బీమా. ఈ పథకం కింద పరిమితిని 5 లక్షల నుంచి 10 లక్షల రూపాయలకు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. పేద ప్రజలంతా ఈ పథకాన్ని వినియోగించుకోవాలని సూచించింది. ఇక ఇప్పుడు మరో ప్రధానమైన హామీని అమలు చేసేందుకు సిద్దమవుతోంది కాంగ్రెస్ పార్టీ. ఈ జనవరి నెలాఖరులోగా ఈ పథకానికి శ్రీకారం చుట్టాలని భావిస్తోంది. మహాలక్ష్మి పథకం కింద మహిళలకు నెలకు 2500 రూపాయల ఆర్థిక సాయాన్ని అందించే పథకాన్ని ప్రారంభించాలని ప్లాన్ చేస్తోంది. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రాకముందే ఈ పథకాన్ని అమలు చేయాలని సీఎం revanth reddy ఇప్పటికే ఆర్థిక శాఖతో చర్చించినట్టు సమాచారం. వచ్చే నెలలో మహిళల ఖాతాల్లో 2500 రూపాయలు జమ అయ్యేలా అధికారులు కసరత్తులు చేస్తున్నట్టు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. లోక్సభ నోటిఫికేషన్ వచ్చేలోగా ఈ పథకాన్ని ఆచరణలో పెట్టాలని వేగంగా అడుగులు వేస్తోంది revanth reddy సర్కారు. ఇప్పటికే కర్ణాటక, మధ్యప్రదేశ్తో పాటు మరికొన్ని రాష్ట్రాల్లోనూ ఇలాంటి పథకాలే అమల్లో ఉన్నాయి. దీంతో ఆ పథకాలపై అధ్యయనం చేసి ఎంత ఖర్చు అవుతుందో తెలపాలని అధికారులకు సీఎం revanth reddy ఆదేశించినట్టు సమాచారం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.